ఒక దట్టమైన అడవిని సింహం రాజుగా పాలించేది. సింహం ధైర్యవంతురాలు, న్యాయవంతుడు. కానీ ఒక సమస్య అతన్ని కలవరపరిచింది. అతని కోర్టులో తెలివైన సలహాదారుడు లేకపోవడం. బలమే కాదు, తెలివి కూడా అవసరం అని అనుకుంది సింహం. అందుకు ఒకరోజు అడవంతా ప్రకటన వేయించింది. తెలివి ఉన్న జంతువులు ఎవరైనా వచ్చి తెలివిని చూపించవలసిందిగా, అందులో ఉత్తముడైన వారిని నా సలహాదారునిగా నియమిస్తాను అని చెప్పింది. అడవిలో జంతువులంతా ఉత్సాహంగా వచ్చాయి. ఏనుగు, నక్క, కోడిపుంజు అన్నీ తమ తెలివిని చూపించేందుకు ప్రయత్నించాయి. ఎవరు గొప్పగా మాట్లాడలేదు. ఎవరు తమ శక్తిని చూపించలేదు. చివరికి ఒక చిన్న కోతి వచ్చింది. నాకు కూడా అవకాశం ఇవ్వండి అని అడిగింది. అందరూ నవ్వారు. కోతా? అది ఎప్పుడూ చెట్ల మీద ఊగుతూ అల్లరి చేస్తుంది. తెలివా అని ఎద్దేవా చేశారు. కానీ సింహం ఆ కోతికి ఓ పరీక్ష పెట్టింది. అడవిలో ఒక పంది గందరగోళం చేస్తుంది. దాన్ని శాంతిపరిచి చూపించు అని అన్నది. కోతి వెంటనే అక్కడికి వెళ్ళింది. పంది ఆకలితో బాధపడుతూ ఇతర జంతువుల్ని తరిమేస్తుంది అని కోతి సిచ్యువేషన్ని అర్థం చేసుకుంది. దగ్గరలో ఉన్న చెట్ల నుండి పండ్లు తెచ్చి పందికి ఇచ్చింది. పంది తిన్నాక కోతి మెల్లగా మాట్లాడింది. ఇక్కడ మనం అందరం కలిసి జీవించాలి. నీకు కావాల్సింది అడుగు, కానీ ఇతరులకు ఇబ్బంది పెట్టకు అని చెప్పింది. పంది ఆశ్చర్యపోయింది. నువ్వు నాకు సహాయం చేశావు. ఇక నేను గందరగోళం చేయను అని చెప్పింది. కోతి తిరిగి రాజు దగ్గరికి వెళ్ళింది. సింహం ఆశ్చర్యపోయింది. నీ తెలివి మాటల్లో కాదు, పనిలో ఉంది అన్నది. అప్పట్నుంచి కోతి ప్రధాన సలహాదారుడు అయ్యింది కోర్టులో. సమస్యలు వచ్చినప్పుడు కోతి దానికి పరిష్కారం చూపించేది. ఒకసారి నక్క, కోడిపుంజు మధ్య గొడవ వచ్చింది. కోతి మీడియేటర్గా వ్యవహరించి ఇద్దరికీ న్యాయం జరిగేలా చేసింది. మరోసారి అడవిలో నీటి కొరత ఏర్పడింది. కోతి దాని తెలివితో అడవిలో చెరువు నిర్మాణం చేపట్టింది. అందరికీ నీరు అందేలా చేసింది. అడవంతా కోతిని గౌరవించసాగాయి.